అధికారం తలకెక్కించుకుంటే ఏమవుతుందో ఎప్పుడైనా చోటా మోటా నాయకుల దగ్గర నుండి ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి వరకు అందరూ తెలుసుకోవాలి. దేవుడు పేరు చెప్పి రాజకీయాలు చేసినా, పథకాల ఆశ పెట్టి రాజకీయాలు చేద్దామనుకున్నా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి రాజకీయాలు చేద్దామన్నా ప్రజల తీర్పు ముందు ఏవి చెల్లవనేది మరోసారి రుజువైంది. బీజేపీకి తగ్గిన సీట్లు, బీఆర్ఎస్ వైఎస్ఆర్సీపీకి ఓటమిని సర్పంచ్ నుండి మంత్రి పదవి వరకు ఇది ఒక గుణపాఠంగా తీసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన చేయాలి. లేదు నేను ఇంతే పదవిలో ఉన్నా మేము మారం అని పదవి వ్యామోహం చూసుకొని విర్రవీగితే మిమ్మల్ని కూడా ప్రజలు బండకేసి కొడతారనేది నగ్న సత్యం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, అవకాశం ఉన్నప్పుడే మారండి.
అవును, బాగా రాసిన కుమ్మరి రాజు.
పర్ఫెక్ట్ బోలేజీ
ఇంకోటి ఏమన్నాడంటే ఇక్కడ దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేయొద్దని చెప్పాను.
చెప్పాడు.
ఎవరు అది? ఇది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఎవరు?
దేవుడి పేరు చెప్పి రాజకీయాలు చేయొద్దు, పథకాల పేరు చెప్పి ఒకటి, కులం పేరు చెప్పి ఒకటి, ఇట్లాంటివి చేయొద్దు రాజకీయాలు.
ఉచిత పథకాలు ఆశ పెట్టద్దు.
మా కులము మా వర్గం ఉన్నది, లేకపోతే అన్న మీకు ఈ పథకాలన్నీ ఇష్టమే నువ్వు కానీ అని ఇదొకటి, ఇట్లాంటివి చేయొద్దు.
మళ్ళీ ఉచిత అది పథకాలే. అవును, ఉచిత పథకాలు పెట్టద్దు, ఆశ పెట్టద్దు అని చెప్తారు కదా.
ఏమన్నా
ఇంకోటి వారణాసిలో కూడా ఒక్కొక్కరు 1,00,000 రూపాయలు ఇస్తాను బ్రౌన్ పేపర్ రాసిచ్చాడు. ఆడ గెలవనికి అయితే ఎంత చూడు, ఓడించాలని ఈ దేనికైనా దిగజారుతారు జనాలు, రాజకీయ నాయకులు.
కదా అంతే.
అట్లా గెలుస్తారు. 1,00,000 రూపాయలు అట్ట కుటుంబం ఒకరికి
పోయి అడుగుతారట పైసలు, అడుగుతారట
అడుగుతారు. ఆ 1,00,000 రూపాయలు ఏంది మరి టూ మచ్ కావద్దే, ఓడించాలనే అని వాళ్ళు ప్రజల మీద దృష్టి పెట్టాలని ఉండాలి కానీ దారుణం.
డబ్బులు అడుగుతారు, డబ్బులు అడుగుతారు.